జ్యోతి క్రియేషన్స్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? కార్తీక మాసం వచ్చేసిందండి. ప్రతిరోజు పండుగనే. ఇంట్లో, బయట, గుడిలో, తులసి చెట్టు దగ్గర దీపాలే దీపాలు. మనం ఈ దీపాలన్నింటినీ వెలిగించడం కోసం ప్రతిరోజు నెయ్యి, నూనె, ఒత్తులు ఇవన్నీ సపరేట్ సపరేట్ పట్టుకెళ్ళకుండా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈజీగా ఉండడం కోసం మనం ఇంట్లోనే దీపాలను తయారు చేసుకుందాం. ఇంట్లో ఉన్న వస్తువులతోటి బొడ్డొత్తుల ప్యాకెట్, జవాది పౌడరు, హారతి కర్పూరం బిళ్ళలు, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని తీసుకున్నాను. ఇప్పుడు ఒక హౌస్ క్యూబ్ ట్రేని తీసుకొని అందులో బొడ్డొత్తులను మధ్యకు ఉండేలాగా ఇలా అన్ని గల్లల్లో పెట్టాలి. ఇలా అన్ని గల్లల్లో బొడ్డొత్తులను పెట్టాలి. ఇప్పుడు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని అన్ని గల్లల్లో ఫిల్ చేద్దాం. ఈ ఆవు నెయ్యిలో నేను ఐదు హారతి కర్పూరం బిళ్ళల్ని, కొద్దిగా పచ్చకర్పూరంని, రెండు చిటికెల జవాది పౌడర్ను కలిపాను. ఇప్పుడు ట్రేలోని అన్ని గల్లల్లో ఇలా సమానంగా అన్నిట్లల్లో ఫిల్ చేయాలి. ఇలా ఒత్తుల్ని పైకి ఉండేలాగా అన్నిటినీ స్ట్రైట్గా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి నూనె దీపాలను ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక బౌల్లోకి కొబ్బరి నూనెను కొద్దిగా తీసుకొని ఐదు హారతి కర్పూరం బిళ్ళల్ని మెత్తగా పౌడర్ చేసి వేసుకోవాలి. రెండు చిటికెల జవాది పౌడర్ని కలపాలి. అన్నీ కలిసేలాగా ఇలా కలపాలి. ఇప్పుడు ప్రమిదలల్లో వేస్తున్నాను. ఇవి రెడీమేడ్గా దొరికాయండి ఒత్తులతోటి. ఆ ప్రమిదల్ని నేను ఇలా కొబ్బరి నూనె దీపాలకు ఉపయోగిస్తున్నాను. ఇప్పుడు ఆవ నూనె దీపము. ఆవ నూనె దీపం కూడా ఎంతో శ్రేష్టమైనది. అది కూడా తయారు చేసుకుందాం. ఆవ నూనెను కొద్దిగా తీసుకొని అందులో ఐదు హారతి కర్పూరం బిళ్ళల్ని, కొద్దిగా జవాది పౌడర్ని వేస్తున్నాను. ఈ ఆవ నూనెను కూడా ప్రమిదలల్లో ఫిల్ చేసి ఫిల్ చేయాలి. ప్రమిదలలో ఒత్తులు స్ట్రైట్గా ఉండేలాగా పెట్టుకోవాలి. ఇలా కొబ్బరి నూనె దీపాలు, ఆవ నూనె దీపాలు, నెయ్యి దీపాలను వన్ టు త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీయడం వల్ల ఇలా గట్టిగా అవుతాయి. ఇలా ట్రేని అటు ఇటు కదిలించడం వల్ల దీపాలు వాటంతలు అవే ఊడొస్తాయి. ఇలా చాక్ సహాయంతో తీసుకోవడం వల్ల నీట్గా వస్తాయి.
ఇలా దీపాలన్నింటినీ సపరేట్ చేసి ఒక బాటిల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. రెడీగా ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఆవు నెయ్యి దీపాలు, కొబ్బరి నూనె దీపాలు గట్టిగా ఉంటాయండి, ఎక్కడికైనా బయటకు తీసుకెళ్ళొచ్చు. ఆవ నూనె దీపం మాత్రం తొందరగా కరుగుతుంది కాబట్టి అది ఇంట్లో వెలిగించుకోవడానికి ఉపయోగించాలి. ఇలా ఫస్ట్ దీపాన్ని విఘ్నేశ్వరునికి వెలిగించాను. దీపం ఎంతో చక్కగా వెలుగుతున్నాయి. ఆవు నెయ్యి దీపము, ఆవ నూనె దీపము, కొబ్బరి నూనె దీపాలు మూడు కూడా వెలిగించాను. చాలా సువాసన భరితంగా మంచిగా వెలుగు దేవీప్యమానంగా వెలుగుతున్నాయి. ఎంతో కాంతివంతంగా ఉన్నాయి దీపాలు. ఈ కార్తీక మాసం మొత్తం కూడా తులసి చెట్టు దగ్గర పొద్దున సాయంత్రము గుడికి తీసుకెళ్ళడానికి ఎక్కడికైనా కానీ ఈజీగా ఒక బాటిల్లో పెట్టుకొని ఒక బాక్స్లో కానీ పెట్టుకొని తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వస్తువులే. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.